ప్రజలకిచ్చిన మాటను ఏనాడు నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడు మోసపు మాటలను ప్రజలు నమ్మవద్దని నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలకు సూచించారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను తూచా తప్పకుండా నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ప్రస్తుతం ప్రజలకు ఇస్తున్న అన్ని సంక్షేమ పథకాలను, కార్యక్రమాలను కొనసాగిస్తూ ప్రజలకు మరింత ప్రయోజనం చేకూరేలా వాటి విలువలను పెంచి అర్హులైన అందరికీ పథకాల ప్రయోజనాన్ని చేకూర్చే విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను విడుదల చేశారని చెప్పారు. ప్రజలకు ఇచ్చిన మాటను జవాబుదారీతనంగా నెరవేర్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు.
ప్రభాకర్ రెడ్డి గారు గెలవాలని అరాచక నాయకులకే ఇదే ఇదే మా
మీరందరూ గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి, మధ్యతరగతి వాళ్ళ పక్షపాతి. ఎవరైనా కూడా పేదరికంలో ఉండకూడదు, పేదలందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే ముఖ్య ఉద్దేశంతో పేదల కోసం ఆర్థిక సహాయం, అంతేకాకుండా అనేక పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడమే కాకుండా ముఖ్యంగా వాళ్ళ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తే వాళ్ళ కుటుంబాల పరిస్థితి మారుతుంది అనే ఉద్దేశంతో విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేవిధంగా ఈరోజు ఆరోగ్యపరంగా పేదవాళ్ళు ఇప్పుడుండే పరిస్థితుల్లో వాళ్ళ పెద్ద జబ్బులు వస్తే హాస్పిటల్ ఖర్చులు భరించే పరిస్థితిలో ఉండరని చెప్పి దానికి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 25 లక్షల రూపాయలు చేయడం ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలను కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. తిరిగి ముఖ్యమంత్రి అయితే ఆయన చేయబోయే కార్యక్రమాలు కూడా నిన్ననే తెలియజేయడం జరిగింది. ఉండే పథకాలన్నీ అమలు చేస్తూ కొన్ని పథకాలను పెంచడం కూడా జరిగింది. అమ్మ ఒడి 15,000 నుంచి 17,000 చేయడం జరిగింది. పెన్షన్ 3,000 నుంచి 3,500 చేయడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కొనసాగుతుంది. చేయూత 75,000 నుంచి 1,50,000కు పెంచడం జరిగింది. కాపు నేస్తం 60,000 నుంచి 1,20,000, ఈబీసీ నేస్తం 45,000 నుంచి 1,05,000కు పెంచడం జరిగింది.
వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు 3 లక్షలకు పెంచడం జరిగింది. రైతు భరోసా 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగింది. పొరపాటును కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి కానీ ఆయన్ని కానీ వస్తే ఈ పథకాలు సగం అమలు కావు. మొన్నటి మొన్నటి వరకు పేదలకు దోషి పెడుతున్నాడు అని చెప్పాడు. ఈరోజు అన్నీ ఇస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు, అధికారముల కోసం అన్నీ చెప్తున్నాడు. ఇంత గతంలో 16 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ఏనాడు కూడా ఆయన చెప్పిన మాట ఒక్కటి కూడా చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పకుండా ప్రతి ఒక్క పథకం ఆయన ఏదైతే చెప్పాడో అవన్నీ 98% అమలు చేశాడు. కొత్త పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఈరోజు అభివృద్ధి కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడా అభివృద్ధి కూడా ఆగలేదు. మన పరిపాలన మీ ఎదుటకు తీసుకొచ్చాడు. మనకి సచివాలయాలు నిర్మించడం, సచివాలయాల ద్వారా మీ అందరికి కూడా సేవలు అందుతూ ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా సేవలు అందుతూ ఉన్నాయి. ఆ వాలంటీర్లను తీసేసేదానికి ఎన్ని పాట్లు పడ్డారో తెలుగుదేశం వాళ్ళు మీరందరూ కూడా గమనించాలి. పేదరికాన్ని తగ్గించే విషయంలో మన ముఖ్యమంత్రి తీసుకున్న చర్యలు ప్రపంచం మొత్తం కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క కార్యక్రమం కాదు, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఏదో విధంగా ఆర్థిక సహాయం అందించడం జరిగింది. తర్వాత నేను ఒక సంవత్సరం కిందట ఈ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రతి వార్డులో కూడా రోడ్లు, డ్రైన్లు చాలా వరకు వేసాం. ఇంకా కూడా వేయాల్సినవి ఉన్నాయి. దగ్గర దగ్గర ఈ 9 మాసాల్లో 150 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. రాబోయే రోజుల్లో దగ్గర దగ్గర 1000 నుంచి 1500 కోట్లు ఖర్చు పెట్టి మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలా కూడా ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, నేను గత 25 సంవత్సరాలుగా ఈ నెల్లూరు రాజకీయాల్లో అనేక చోట్ల ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా గొడవలు సృష్టించలేదు, తగరారులు పెట్టలేదు, రౌడీజాలు చేయలేదు, ఎవరిని హింసించలేదు, ఎలాంటి కార్యక్రమాలు లేకుండా ఓన్లీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం జరిగింది. నేను సర్వేపల్లిలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే నంబర్ 1గా తీర్చిదిద్దాను. ఈరోజు పోర్ట్ వచ్చింది, అక్కడ పవర్ ప్లాంట్స్ వచ్చినాయి, తర్వాత ఆయిల్ ప్లాంట్స్ వచ్చినాయి, ఇతర ఇండస్ట్రీలు వచ్చినాయి. ఎన్ని వచ్చినా కూడా ఎక్కడ చిన్న తకరారు కూడా లేకుండా వాటినన్నింటినీ కూడా చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 30,000 మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. దానివల్లనే మన నెల్లూరు నగరం కూడా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉందంటే కారణం అక్కడ జరిగిన అభివృద్ధి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనకి అభివృద్ధి చేసే నాయకులు కావాలన్నా, రౌడీజం చేసేవాళ్ళు కావాలన్నా, డ్రామాలు వేసేవాళ్ళు కావాలన్నా ఒక్కసారి ఆలోచించుకోవాలి.
గతంలో చూసుకుంటే 41వ డివిజన్ అనేది చాలా పెద్దది.
ఎప్పటికీ కొంచెం విస్తీర్ణ అయ్యే ప్రాంతం అనమాట. అక్కడ అభివృద్ధి చేయాలంటే ఎంత చేసినా ఎంతో కొంత అక్కడ మళ్ళీ ఉంటూనే ఉంటుంది, అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి ప్రాంతాలు కూడా అన్ని అభివృద్ధి కావాలి అన్న ఒక ఉద్దేశంతో రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలని ఫస్ట్గా మొదటిగా ఈ ప్రాంతాలన్నింటిని కూడా దృష్టిలోకి తీసుకొని మన ప్రాంతాలకన్నింటికి కూడా రోడ్స్, డ్రైన్స్ వేయించడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు వేసినవి కాకుండా ఇంకా కూడా వేయాలి, మన ప్రాంతాలన్నీ అభివృద్ధి కావాలి అంటే మళ్ళీ ఎవరు రావాలి? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. ఇన్ఛార్జ్గా ఉంటేనే మనకి ఇన్ని రోడ్లు, డ్రైన్లు పడ్డాయి. ఎమ్మెల్యే అయితే ఎన్ని రోడ్స్ పడతాయి, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయో మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాన్ని అందించారో అదే విధంగా ప్రతి ఇంటికి కూడా ఏ సమస్య లేకుండా వారికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయడానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందుంటారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మనకి పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి, రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి 41వ డివిజన్ ప్రజలందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీని అందించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మళ్ళీ కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. వస్తేనే మనకు ఇప్పుడు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరెన్నో మనం పొందాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని చూసారా ఒకసారి? ఇప్పుడు ఇస్తున్న వాటిల్నే కాకుండా మరెన్నో ఎక్కువ కొనసాగించి 40,000 ఉన్నటువంటి దాన్ని 1,10,000 చేయడం జరిగింది. ఇలాగ మనకి ఇంకెన్నో సంక్షేమ పథకాలు పొందాలంటే, మన కుటుంబాలు ఆర్థికంగా ముందుకు వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కూడా మళ్ళీ మీరందరూ కూడా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎన్నికల తర్వాత మన ప్రాంతాలు, మన డివిజన్స్ అన్నీ కూడా అభివృద్ధి బాటలో నడవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్యే అవ్వాలి, తర్వాత మంత్రి అవ్వాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అది మనం అన్ని.